మన భక్తి జీవితంలో మన సహవాసం ఎవరితో ఉండాలి అని అంటే ప్రియమైనటువంటి దేవుని జనాంగం ఆలకించండి శ్రద్ధగా. మన సహవాసము పరిశుద్ధులతో ఉండాలి. పరిశుద్ధుల సహవాసాన్ని మనం కోరుకోవాలి. దైవికమైనటువంటి మనసు కలిగి దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడేటువంటి వారితో మనము సహవాసం కలిగి ఉండాలి. అలా కాకుండా లోకానుసారమైనటువంటి వ్యక్తులతో, లోకపరమైనటువంటి ఆత్మ కలిగి, ఇదిగో వ్యర్థమైనటువంటి ఆచారాలు పద్ధతులు అనుసరించేటువంటి ఈ యొక్క లోకములో ఉండే వారితో నీవు సహవాసం కలిగి ఉంటే నీవు కూడా నీ యొక్క ఆత్మీయ జీవితంలో పడిపోతావు, పడిపోతావు. నీవు మంచివాడివే, ప్రార్థనా పరుడివే కాదనడం లేదు, వాక్యము తెలిసినటువంటి వాడివే కాదనడం లేదు, నీవు అనుదినము శ్రద్ధగా దేవుని వెతికిన వాడిగా ఉండొచ్చు. కానీ నీ సహవాసం సరిగా లేకపోతే నువ్వు తప్పనిసరిగా ఏమవుతావు? పడిపోతావు. ఎందుకంటే వాక్యం చెప్తుంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 15వ అధ్యాయం 33వ వచనంలో, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును. దుష్ట సాంగత్యం మంచి నడవడికను, మంచి జీవితాన్ని, మంచి ప్రవర్తనను, మంచి బ్రతుకును ఈ దుష్ట సాంగత్యం ఏం చేస్తుంది? చెరుపును, నాశనము చేయును, లేకపోతే నిర్మూలము చేయును. ఎప్పుడైతే మన యొక్క సహవాసం ఉండకూడని వారితో ఉంటుందో, చెయ్యకూడని వారితో మనం సహవాసం చేస్తామో, ఈ లోకపరమైనటువంటి ఆలోచనలు కలిగి లోకానుసారమైనటువంటి ఆత్మచేత నడిపించబడేటువంటి వారితో మన సహవాసం ఉంటుందో, మనము మంచివారమైనా, మనము ప్రార్థనాపరులమైనా, మనము ఆత్మీయులమైనా, మనము దేవుని యెడల భయభక్తులు కలిగిన వారమైనా సరే, మన సాంగత్యము మంచి వారితో లేకపోతే మనము ఆత్మీయ జీవితంలో పడిపోతాం. ఎందుకంటే సాంగత్యం ఏం చేస్తుంది? చెరిపివేస్తుంది దుష్ట సాంగత్యం. మరి ఈరోజు మన సహవాసం ఎవరితో ఉండాలి అని అంటే, మనము పడిపోకుండా మనము నిలబడాలి అంటే, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని అంతము వరకు మనం కొనసాగించుకోవాలంటే, ఇదిగో విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసులో మన సహవాసం ఉండాలి. యేసుతో మన సహవాసం ఉండాలి. అందుకే నా సహవాసమునకు మీరు రండి. ఆయన ఏం చేస్తున్నాడు? పిలుస్తూ ఉన్నాడు. కానీ పిలుపును మరిచిపోయినటువంటి జనులు లోకముతోనే సహవాసం చేస్తున్నారు తప్ప దేవుని యొద్దకు వారు వచ్చేవారిగా కనిపించడం లేదు.